ఒక్క ఎకరానికి కూడా సాగునీరు అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందని, నదుల అనుసంధానం కోసం కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి ఏదైతే మాటలు చెప్పారో ఆ మాటల ద్వారా మరి మనందరికి కూడా స్పష్టంగా అర్థమవుతుంది ఏమిటంటే, పోలవరం ప్రాజెక్ట్ని దురదృష్టవశాత్తు గత ఇరిగేషన్ శాఖ మాత్యులు గత ప్రభుత్వంలో పోలవరం ఎప్పటికి పూర్తవుతుందో అని చెప్పేసి చెప్పలేము అని చెప్పిన పరిస్థితి నుంచి ఒక రెండు సంవత్సరాల్లో మరి పోలవరం పూర్తి చేసుకోగలమనే నమ్మకాన్ని మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషితో సాధ్యమైందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి ప్రధానమంత్రి గారు సాగునీటి గురించి, నదుల అనుసంధానం గురించి మాట్లాడటం ద్వారా పోలవరం ఇంకా అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తవటమే కాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు కంటున్న కలలు పోలవరం బనకచర్ల ఏదైతే లింకేజ్ ఉందో ఎనభై వేల కోట్ల రూపాయలు అందరూ కూడా ఆయన ఆలోచనని అందుకోవాలని అవివేకులు అందరూ కూడా ఇది సాధ్యమా అని చెప్పేసి పెద విరవచ్చు. కానీ ఈరోజు కేంద్ర ఆలోచనలు కూడా మరి ఆ దిశలో ఉన్నాయి కాబట్టి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కూడా సాధ్యమే. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఆ ప్రాజెక్టుని కూడా పూర్తి చేసి ఈ రాష్ట్రం మొత్తాన్ని కూడా సస్యశ్యామలం చేస్తుందనే నమ్మకం కూడా కలిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఆయన చెప్పారు చాలా స్పష్టంగా.